నీరు తక్కువ తాగితే బరువు పెరుగుతారా అనే దానికి ఈరోజు చెక్ పెట్టడానికి ఈ వీడియో. మనకు ఆహారం ఎంత ముఖ్యమో నీరు తాగడం అంతే ముఖ్యం. దాహం వేసినప్పుడు మాత్రమే నీరు తాగాలనుకోవడం పొరపాటు. నీరు తాగడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. నీరు శరీరాన్ని హైడ్రేట్ ఉంచుతుంది, జీవక్రియను పెంచుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో నీరు తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది అని నిపుణులు అంటున్నారు. అయితే నీరు తక్కువ తాగితే శరీరంలో ఎన్నో సమస్యలు వస్తాయని నిపుణులు అంటున్నారు. తక్కువ నీరు తాగితే శరీర జీవనక్రియ మందగిస్తుందట, ఆకలి నియంత్రణ దెబ్బతీస్తుంది, క్యాలరీలను బర్న్ చేసే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. చాలా మంది తరచుగా ఆకలితో ఉన్నామని అంటున్నారు, కానీ వాస్తవానికి అది దాహానికి సంకేతం. నీరు తక్కువ తాగితే తెలియకుండానే అతిగా తినవచ్చు. జాతీయ పోషకాహార సంస్థ ప్రకారం తగినంత నీరు తీసుకోవడం వల్ల ఆరోగ్యం, జీర్ణక్రియ కాపాడుకోవడానికి సహాయపడుతుంది. బరువు తగ్గడం సులభం అవుతుంది. భోజనానికి ముందు నీరు తాగడం వల్ల బరువు పూర్తిగా తగ్గిపోవచ్చు. అయితే ఎక్కువ నీరు తాగితే క్షణాల్లో రసాయన ప్రతిచర్యలు నెమ్మదిస్తాయి. దీని వలన బేసల్ మెటబాలిక్ రేట్ BMR తగ్గుతుంది. శరీరం తక్కువ క్యాలరీలను బర్న్ చేస్తుంది. దీంతో బరువు పెరుగుతారు. వీటితో పాటు ఇంకా ఎన్నో సమస్యలు వస్తాయి. అంతేకాకుండా తక్కువ నీరు తాగడం వల్ల అలసట, బలహీనత పెరుగుతుంది. దీనివల్ల వ్యాయామం చేసే సామర్థ్యం కూడా తగ్గుతుంది. శారీరక శ్రమ లేకపోవడం వల్ల క్యాలరీలు బర్న్ చేయడం కష్టమవుతుంది. అందుకే సామర్థ్యాన్ని కాపాడుకోవడానికి, బరువును నియంత్రించుకోవడానికి హైడ్రేట్గా ఉంచుకోవడం చాలా ముఖ్యం. నీరు ఖచ్చితంగా తాగండి.